రాజుకు తగ్గ మంత్రి. రాసిన వారు ఆర్. సుజాత కుమారి గారు. ఒక అస్తవ్యస్తపు రాజుండేవాడు. అతనికి మరింత అస్తవ్యస్తపు మంత్రి ఉండేవాడు. ఒక బ్రాహ్మడు రోజూ రాజుగారి వద్దకు వచ్చి తిదివారాలు చెప్తూ వెళుతూ ఉండేవాడు. ఒకరోజు రాజుగారికి సందేహం వచ్చింది. ఈ బ్రాహ్మడు ప్రతిరోజు తిదివారాలు చెప్పి వెళతాడు కదా, అవి ఎలా ఉంటాయో మనమెన్నడూ కళ్ళ చూడలేదే అన్నాడాయన మంత్రితో. అతన్నే అడుగుదాం అన్నాడు మంత్రి. మర్నాడు బ్రాహ్మడు రాగానే రాజు, ఏమయ్యా బ్రాహ్మడా, నువ్వు మాకు రోజు తిది వారాల పేర్లు చెబుతావు కాని వాటిని మాకెన్నడూ చూపించావు కావు. మేము వాటినెన్నడూ కళ్ళ చూడలేదు. ఒక్కసారి తెచ్చి చూపించు అన్నాడు. బ్రాహ్మడికి గుండెల్లో రాయి పడిపోయింది. తిదివారాలెట్లా ఉంటాయో తాను కూడా ఎన్నడూ చూడలేదు. చూడలేదంటే రాజు కోప్పడి నీకే తెలియని వాటిని గురించి మాకు చెబుతావా అంటాడేమో. అందుకని అతను చేతులు నులుపుకుంటూ, మహారాజా క్షమించండి, చాలా పేదవాణ్ణి. తిదివారాలను తీసుకువచ్చి చూపటం నా వశమా అన్నాడు. చాలా ఖరీదయ్యే ఉంటాయి, సందేహం లేదు అన్నాడు మంత్రి. ఎంత ఖరీదైనా పర్వాలేదు మంత్రి, బొక్కసంలో నుంచి ఈ బ్రాహ్మడికి 2000 వరహాలిప్పించు, అంతా వేగిరం జరిగిపోవాలి అన్నాడు రాజు. మంత్రి డబ్బు తెప్పించి బ్రాహ్మడికిస్తూ, తిదివారాలను వీలైనంత త్వరలో తెచ్చిచూపే భారం నీదే అన్నాడు. బ్రాహ్మడు ఆ డబ్బును మూటకట్టుకుని తిదివారాలు కొనుక్కురావటానికి బయలుదేరాడు. అవి ఎక్కడ అమ్ముతాయో అతడికి తెలీదు. కాని ఆ మాట రాజుతోనూ మంత్రితోనూ అనటానికి భయం. అయ్యా, తమ దుకాణంలో తిథివారాలున్నాయా అని బ్రాహ్మడు చాలామంది వర్తకులను అడిగాడు. అందరూ లేవన్నారు. కొందరు బ్రాహ్మణ్ణి చూసి నవ్వారు. బ్రాహ్మడు చాలా ఊళ్ళు తిరిగాడు. చివరకు ఒక ఊళ్ళో ఒక శెట్టి, లేకేం, ఇంకా సరుకు కిందికి దించలేదు, అటక మీద నుంచి దింపి ఉంచుతాను, రేపు వచ్చి పట్టుకుపోండి అన్నాడు. బ్రాహ్మడికి ప్రాణం లేచి వచ్చినట్టయింది. ఆ రాత్రి శెట్టి బోను పెట్టి 2 ఎలుకలను పట్టి వాటిని ఒక చిన్న పెట్టెలో పెట్టి మూతకు తాళం వేసి బ్రాహ్మడి దగ్గర 2000 వరహాలు తీసుకుని ఆ పెట్టె ఇచ్చేస్తూ, వీటిని తిన్నగా మీ రాజుగారి వద్దకే తీసుకుపోయి అక్కడ తెరవండి, మధ్యదారిలో పెట్టె తెరవద్దు, ఇదిగో తాళం చెవి అన్నాడు. బ్రాహ్మడు పరమానందంతో తిరిగి వస్తూ, శెట్టి మధ్యదారిలో పెట్టె తెరవవద్దన్నాడు కదా, ఈ తిదివారాలను ముందుగా నేను చూడకపోతే రాజుగారడిగే ప్రశ్నలకు నేనేం సమాధానాలు చెప్పాలి? నేను వాటిని ముందుగా చూసి ఉండటం అవసరం అనుకుని పెట్టె తెరవ నిశ్చయించాడు.
అతనప్పుడొక కొండ మార్గాన నడుస్తున్నాడు. కనుచూపు మేరలో ఎవ్వరూ లేరు. తిదివారాలను కళ్ళారా చూసి వాటి సంగతి ఏమిటో తెలుసుకోవటానికి ఇదే మంచి అవకాశమనుకుని బ్రాహ్మడు పెట్టెను భద్రంగా ఒక చట్రాయి మీద పెట్టి బొడ్డు నుంచి తాళం చెవి తీసి తాళం తెరిచి పెట్టె మూత పైకెత్తాడు. మరుక్షణంలో పెట్టెలో ఉన్న రెండు ఎలుకలు బయటకు దూకి మెరుపుల్లా మాయమయ్యాయి. చత్వారం చేతను ఎలుకల వేగం మూలాన బ్రాహ్మడు వాటి ఆకారాలను పోల్చుకోలేకపోయాడు. బ్రాహ్మడి గుండెలో రాయి పడింది. బోలెడంత డబ్బు పోసి కొన్న తిదివారాలు తన అజాగ్రత్త వల్ల పారిపోయాయంటే రాజుగారు ఏమంటారో. అయినా జరిగినది రాజుగారికి విన్నవించక తప్పదు కదా. అందుకని ఆయన రాజుగారి వద్దకు తిరిగి వచ్చి జరిగినదంతా చెప్పి, మహారాజా, నాదే పొరపాటైపోయింది. శెట్టి సరి అయిన తిదివారాలు ఇచ్చాడో లేదో చూద్దామని పెట్టె తెరిచాను, కాని లేకపోతే తెరవకపోదును అని విచారంగా విన్నవించుకున్నాడు. ఈ భాగ్యానికి ఎందుకయ్యా ఇంత విచారిస్తావు? వెర్రి బ్రాహ్మడ, కొండను తవ్విస్తే అవే దొరుకుతాయి అన్నాడు రాజు. కొండను తవ్వించే పని తాను స్వయంగా దగ్గర ఉండి చేయించే నిమిత్తమై రాజుగారు పనివాళ్లను బ్రాహ్మణ్ణి వెంటపెట్టుకుని తిదివారాలు తప్పించుకుపోయిన చోటికి వెళ్ళాడు. తవ్వకం పని పూర్తయింది. ఒక నెల గడిచింది. కొండ తవ్వే పని లక్షవంతు కూడా పూర్తి కాలేదు. ఇంతలో మంత్రి వద్ద నుంచి ఒక మనిషి వచ్చి, మహారాజా, మంత్రిగారు పెద్ద చిక్కుల్లో ఉన్నారు. తాము ఎలా ఆజ్ఞాపిస్తారో అలా చెయ్యాలని ఎదురుచూస్తున్నారు అని చెప్పాడు. ఏం జరిగిందేంటి అని రాజు అడిగాడు. ఏలినవారు నగరు నుంచి బయలుదేరినాక మహారాణిగారి పెద్దదాసికి తేలుకుట్టింది. విషం పైకెక్కుతున్నదని తెలియగానే మంత్రిగారు దాసి దాని కాలు నరికించేసి విషం ఎక్కకుండా చేశారు. తర్వాత తేలుకోసం ఎంత వెతికినా కనిపించలేదు. అది ఇంట్లో ఉన్నట్టయితే ఇంకెంతమందిని కుట్టి బాధిస్తుందోనని మంత్రిగారు రాజభవనానికి అగ్గి పెట్టించేశారు. రాజభవనం అంటుకొని ఎంతకూ ఆరిపోకపోయేసరికి తూర్పు చెరువుకు గండి పెట్టించేశారు. అందువల్ల నిప్పు చల్లారింది కాని తూర్పు చేలన్నీ నీరు లేక ఎండిపోయేటట్టున్నాయి. వాటిని ఎలా కాపాడాలో మంత్రిగారికి తెలియక తాము సమయానికి దగ్గర లేకపోయారే అని చాలా బాధపడిపోతున్నారు. ఈ పరిస్థితిలో తమరు ఏం చేయమంటే అలా చేయటానికి సిద్ధంగా ఉన్నారు అన్నాడు మంత్రి పంపిన మనిషి. రాజుగారు కొంచెంసేపు యోచించి, దీనికింత గుంజాటన దేనికి? పటమటి చేలు కోయించి దానితో తూర్పు చేల మీద పందిరి వేయించమను. అలా చేస్తే తూర్పు చేలు ఎండవు అంతే అని సమాధానం చెప్పి ఆ మనిషిని పంపేశాడు. రాజుకు తగ్గ మంత్రి రాజుగారు చెప్పినట్టే చేశాడు. వాళ్ళిద్దరి తెలివితేటల ఫలితంగా ఆ ఏడు రాజ్యంలో తిండి గింజలు లేవు. రాజభవనం దగ్ధమైంది. రాణిగారి పెద్దదాసిది కుంటిదైపోయింది. నిక్షేపమైన కొండదారి కాస్త నడవడానికి వీలు లేకుండా పోయింది. ఆ రాజ్యంలో బతకటం సాధ్యం కాక యాయావారపు బ్రాహ్మడు మరో దేశానికి వెళ్ళిపోయాడు.